వరంగల్ జిల్లాలోని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. అనంతరం ఐదు న్యాయాలకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మేకల సుమన్ మాట్లాడుతూ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన కొనసాగించకుండా ప్రజా వ్యతిరేక పాలన కొనసాగిస్తుందని, ఇప్పటికైనా ప్రజలకు కావాల్సిన ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉపాధి, ఇల్లు, భూమి అనే ఈ ఐదు న్యాయాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. డీఎస్పీ జిల్లా అధ్యక్షులు కేడల ప్రసాద్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఏ మొహం పెట్టుకుని వరంగల్కు వస్తున్నారో ప్రజలకు చెప్పాలని, వరంగల్ అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉందని, ఇప్పటి వరకు కూల్చిన జైలు స్థలంలో నిర్మిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి ఎందుకు నిర్మాణం పూర్తి కాలేదో సమాధానం చెప్పాలన్నారు. పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ ప్రైవేట్ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి ఎందుకు వచ్చారు మరియు స్పెషల్గా మీ సామాజిక వర్గం పెళ్లిళ్లకు వచ్చే సమయం దొరుకుతుంది కానీ ప్రజల బాగోగులు మరియు వరంగల్ అభివృద్ధి పనులు చూసే సమయం దొరకట్లేదా అని ఎద్దేవా చేశారు.
రెడీ. ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ గారి ఆలోచన మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు కోట్ల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరికీ అనంతరం జిల్లా మండల కేంద్రాల్లో ఈ విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఈ ఐదు అంశాల మీద జిల్లా కేంద్రంలో మరియు మండల కేంద్రాల్లో రిలే నిరాహార దీక్షలు ఏర్పాటు చేసి ఇవి అమలు చేసేంత వరకు ధర్మ సమాజ్ పార్టీ తన పోరాటాన్ని కొనసాగిస్తూ ఆమరణ నిరాహార దీక్షలు చేయడానికి కూడా వెనకాడబోమని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి మేము హెచ్చరిస్తున్నాం. ఇవి ప్రజలకు చెందాల్సిన న్యాయమైన డిమాండ్లు ఇవి. ఈరోజు ఎందరో మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మెజార్టీ ప్రజలకి వైద్యం అందక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఉన్నటువంటి ఆసుపత్రిలో సరైనటువంటి వైద్య సదుపాయాలు లేక మీడియా ప్రకటన మేము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది సాధించేంత వరకు, ప్రజలకు అందించేంత వరకు మా పోర పోరాటం ఆగబోదని మేము ప్రతిగా పత్రికా ప్రకటనగా మేము తెలియజేస్తున్నాం. ధర్మ సమాజ్ పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మేకల సుమన్.
ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు వరంగల్ జిల్లా అధ్యక్షుడైన కేడల ప్రసాద్ను ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు మీరు ఏ మొహం పెట్టుకొని మా వరంగల్కు రావడానికి ఇప్పుడే ఏం న్యాయం జరిగింది? మీరు మీ ఆరు న్యాయాలను ఎక్కడ చేసిళ్ళు? ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఒక్క శాతం కూడా న్యాయం జరగలేదు, ఒక టూ పర్సెంట్ కూడా న్యాయం కాలేదు. ప్రతి గ్రామంలో క్షేత్రస్థాయి పరి పరిశీలన చేయండి, ఎక్కడ మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోండి. ఏ గ్రామంలోనైనా ఒక్కరికి ఇద్దరికి కూడా కరెంటు బిల్లులు ఒక ఐదారుగురికి ఐదారుగురికి అదైనాయి తప్ప వేరే ఎవరికి కూడా ఇప్పటివరకు కాలేదు. మీరు ఎటువంటి న్యాయాలు చేయకుండా ప్రజాపాలన విజయోత్సవ సభ జరుపుకోవడానికి మా వరంగల్కు ఏ మొహం పెట్టుకొని వస్తున్నాం అని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షునైనా నేను మిమ్మల్ని తీవ్రంగా నిరసన తెలియజేస్తున్నా. ప్రజలారా ఇప్పటికైనా గమనించండి, ఈ తెలంగాణ తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ అగ్రవర్ణ పెట్టుబడి నిరంకుశ నియంత్రణతో పాలన కొనసాగిస్తూ ఎటువంటి న్యాయం చేస్తున్నారు మీరు? మొన్న వచ్చి మెడికవర్ హాస్పిటల్ ఒక రెడ్డి దొరకు సంబంధించినటువంటి ఒక హాస్పిటల్ను ఓపెన్ చేసి పోయిల్లు, కానీ మా దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు వరంగల్లో నిర్మిస్తూ జైలు కూలగొట్టి నిర్మిస్తున్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని ఎందుకు ఓపెన్ చేస్తలేరు? ఆ దాన్ని చేయకుండా వేరే ఏదేదో చిన్న చిన్న అంశాలు కానీ వచ్చుకుంటూ మీ మీ పాలన ఏ ఏం విజయోత్సవం, మీరు ఏం న్యాయం చేసిల్లని ప్రజలకు మీరు విజయోత్సవాలు జరుపుకుంటారు? ప్రజాపాలన ప్రజాపాలన ఎక్కడ కొనసాగుతుంది? మీది అసలు ప్రజాపాలన కాదు, ఒక నిరంకుశ పాలన కొనసాగిస్తున్నారు మీరు ఈ రాష్ట్రంలో. ఇప్పటికైనా కూడా మీరు క్షేత్రస్థాయి గ్రామాల సందర్శన చేయండి. ఏదో రోడ్ల మీద నుంచి రోడ్ల మీదకి వచ్చి ఏరోప్లేన్లలో వచ్చి ఏరోప్లేన్లలో పోవడు కాదు. మొన్న మీరు ఏ ఒక దొర పెళ్లికి వచ్చిపోతారు, కానీ మా రాష్ట్ర ప్రజలు, వరంగల్ జిల్లా ప్రజలు మీకు కనపడలేదా? మొన్న సీక్రెట్గా వచ్చి సీక్రెట్గా ఒక ఒక రెడ్డి దొర పెళ్ళి పెళ్లికి వచ్చిపోయినావు, ఏమాత్రం మరి సిగ్గు లేదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మేము ఈ ఐదు న్యాయాలు అడుగుతున్నాం మా ధర్మ సమాజ్ పార్టీ తరఫున తరఫున అందరికీ నాణ్యమైన ఉచిత విద్య, వైద్యం, ఉచిత ఉపా ఉపాధి, అర్హులైన వారందరికీ ఒక ఎకరం భూమి, నాలుగు గదుల ఇల్లు సాధన కొరకై మేము ఈ ఐదు న్యాయాల కొరకై రేపు కలెక్టరేట్ల ముట్టడి కూడా చేస్తున్నాం. రేపు నువ్వు రాబోయే పర్యటనను కూడా అడ్డుకుంటామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Okay, thank you.